Baby, I'm really sorry. I'm saying one thing to you.
ఒకే పరీక్షే రాసిన ఒకే జవాబై
Yes, this is the last time I call you to baby to you.
ఒట్టేసి నేను చెబుతున్నా, వదిలుండలేను క్షణమైనా.
ఏ
మీ ఆఫీస్లో ఎవరితోనో ఎఫ్ఐఆర్ నడుపుతున్నామని నేను డౌట్.
వెళ్ళిపోకే శ్యామలా, నువ్వు ఎల్లమాకే శ్యామలా, ఏమి
ఏడుస్తున్నాడు కూడా, మందు కూడా తాగుతున్నాడు నీకోసం.
చాలా సఫర్ అవుతా. చర్చి దాంట్లో కంకణం కట్టుకున్నాను.
మనసు కంటుకున్నదో మల్లె పూల సెంటు మరక మరచిపోదామంటే గుర్తుకొస్తా ఉందని పిసురు.
నువ్వు లవ్లో ఉన్నా సరే కానీ నాకు ఇంకొక అమ్మాయి నచ్చింది. నేను ప్రజెంట్ అమ్మాయిని లవ్ చేస్తున్నా.
Hi guys, welcome to Gully Poris.
Gully Poris
So guys, matter ఏంటంటే గణపతి దగ్గర నుంచి శ్రీగడ్ వచ్చిండు.
అంటే మేము నైట్
నైట్ టైం ఎంత అవుతుంది? టైం ఎంత అవుతుంది? టైం 1:30 అవుతుంది. నిన్న వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ వచ్చింది. చాలా అంటే చాలా వాడు ఫోటోలు దిగడం, ఓవర్ చేయడం, చాలా కథలు దిగిండు. అయితే యూట్యూబ్ కోసం నేను ఏదైనా చేస్తా ఏదైనా చేస్తా అంటాడు కదా. ఇప్పుడు సడన్గా కాల్ చేయించి నీకు నాకు సెట్ అవ్వదు, మన ఇద్దరు బ్రేకప్ చేసుకుందాం అని వీడితోటి ఆమెకు కాల్ చేపిస్తా.
ఇప్పుడు Breakup prank చేపిస్తాను.
ఆమె రియాక్షన్ ఏంది, వీడు అసలు చేస్తాడా చేయడా, ఒప్పుకుంటాడా ఒప్పుకోడా చూపిస్తా. ఏమనుకుంటా ఒప్పుకుంటాడు అనుకుంటా,
ఒప్పుకోడు, ఆయన మన లెక్క కాదు, ఆయన సిన్సియర్ లవ్.
మళ్ళీ ఒప్పియాలి. యూట్యూబ్ నా ఫ్యాన్స్ కోసం అన్నీ చేయాలి కదనే.
సరే అడుగు, ఒప్పుకోడు.
అడిగితే ఒప్పుకోకపోతే
నేనైతే 100కి 200% ఇస్తున్నా, ఒప్పుకోడు.
సరే గాయస్ చూద్దాం. ఫస్ట్ అయితే వెళ్ళి అడుగుదాం, ఏమంటాడో చూద్దాం. హాయ్ హాయ్ హాయ్. పోయి పోయి చిల్లర్స్ అయితే కూర్చున్నాడు.
ఎందుకు ఇట్లా కూస్తున్నాడు దగ్గరకు?
హాయ్ రా శ్రీప్రభ.
1,30,000 అకౌంట్ ఉండాలి. ప్రజెంట్ 4,000 ఉన్నాయి.
ఎప్పటికి ఎవరు పెట్టారు నీ సొంత పేరు చెప్పారు.
ఎప్పుడు నువ్వు ఇవే చెప్తావేందిరా మాకు మీ బాధలు.
ఇప్పుడు లడ్డు పైసలు వచ్చినాయి, ఇలా అందరూ అడుగుతారు పొద్దున అన్న పైసలు ఏం చేసినావు అన్న, 1,30,000 ఉన్నాయి కదా అని అడుగుతారు. వాళ్ళకి ఆన్సర్ ఏం ఇవ్వాలి? నేను ఇంకో ఓపెన్ చేసి రాసుకున్నాను.
సరే వాయిస్ రికార్డింగ్ పెట్టవే, వాయిస్ రికార్డింగ్ పెట్టండి.
ఓ పాప అటు ఆగు, అటు పో.
పాపం శ్రీప్రభ డల్
అన్ని వీడియోలకు వస్తుంది మెల్ల ఇది బీజం పడతాయని చెప్పి.
సెలబ్రిటీ అయిపోదాం అనుకుంటున్నాము.
తొక్కేశారమ్మా. లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
ఎందుకు వచ్చినారా ఈ టైంలో?
ఇట్రా పాప,
ఎందుకు క్షీణలకి చేస్తున్నా అందరు వీడియోలల్లా? నడు బయటికా.
ఎందుకు అట్లా అన్నావా?
మీరే వీళ్ళకి ఇస్తారు, మీరే తిడతారు.
తిట్టినారా
సరే కానీ పంపి ప్లీజ్, మీ సఖి మమ్మల్ని
ఏ
ఆగన్నా.
చాలా ఇబ్బంది పెడుతుంది.
మీ సింహగాడిని పైనుంచి ఎత్తేస్తా.
నాకు వాడు ఎక్కువ తక్కువ కాదు,
అబ్బా సరే ఏమైంది చెప్పు.
లేవు లేవు దా పాప, లేవు లేవు, అటు పో, మమ్మీ పో, మమ్మీ పో, లే మమ్మీ పో.
ఇప్పుడు లెక్క రావట్లేదా? లెక్క రావట్లేదా?
రావట్లేదు.
ఇప్పుడు లెక్క కోసం ఇటు దాకా ఎందుకు వచ్చినా, ఆడికి వచ్చినావా?
ఓ అని అమ్మ
వాళ్ళ అమ్మ ఎవరో దానికి తెలుసలేదు.
అరే పంపిస్తావా పంపివా? మధ్యలో ఈ సోదేంది?
అదే మమ్మీ వాడు నేను ఇంటికి పోయినప్పుడు ఎవరు వస్తారో అది ఎవరికి అలవాటు అయిందో.
పోతలేదు.
పంపి. ఏ మమ్మీ ప్లీజ్ మమ్మీ తీసుకెళ్ళ.
పో, ఇంకో మమ్మీ ఉంది బయట పో. కూర్చోదు పోనీ కూర్చోండి.
చెప్పురా.
ఎందుకు వచ్చినావు ఈ టైంలో, ఇంత నైట్ టైంలో?
గుర్తొచ్చారు మీరు.
అంత అరే సోది దిగద్దురా. నిన్న ఎంత కాదు కదా, మీ లవర్ వచ్చింది కదా,
బాగుంది ఎందుకు?
వచ్చింది కదా, ఎందుకు సనా అది చూసిన
Fake love 5 years.
Fake love ఎవరిది?
సరే
Wallpaper పెట్టుకుంటే లవ్ అయిపోతుందా?
ఈ రోజు దాకా నేను మా పిల్ల గొడవ పెట్టుకున్నా చూసినా ఎప్పుడన్నా?
రెండు కళ్ళలోన కానివల్లు జరుగుతున్నదే, వింత హాయి నన్ను వాలీబాల్ ఆడుతున్నదే.
వీడియో చూపిస్తా.
నేనే చూసిన. చెప్పాను.
సరే సరే
నీ కొట్టిందా? నేను కొట్టిందా?
ఆమె అయితే కొట్టింది పల్ల పల్ల నాలుగు పల్ల పల్ల కొట్టింది.
పల్లా పల్ల ఏం కొట్టలేదు
స్నాప్ వీడియో కావాలంటే పక్కన నేను వేస్తా చూడండి.
మేము, అట్లా పల్ల పల్ల కొట్టుకోము మేము,
సరే కానీ ఇప్పుడు
కొట్టింది
నీట్గా ఉంటాయి మాది.
మా కోసం ఒక పని చేయి.
శ్రీశైలం అన్నది ఆ రోజు.
అప్పుడు ఒక పని చేయి, టైం ఎంత అవుతుంది?
శ్రీశైలం అంటది శ్రీ అన్నని.
12:42 అర్ధరాత్రి.
కాల్ చేసి విషెస్ చెప్పురా.
అయ్యా మొన్న బర్త్డే కదా 9th.
అవునా,
ఓ షట్, సరే హ్యాపీ బర్త్డే చెప్పురా.
నడు పోదాం మరి అన్నా, పోదాం అన్న. వైన్ బాటిల్ వస్తుంది పాప.
నేను అన్నీ మానేసిన 5 days.
Please రా
నేను మానేసిన
జై బోలో గణేష్ మహారాజ్కి జై.
నేను కూడా 5 days chicken తప్ప నాకు
పోయే రోజు పోయే రోజు.
మీరు మానేసిన అంటారు, అది తీసుకొని పడుకుంటారు రోజు.
ఇంకేమన్నా. ఎవరు హక్ చేసుకోరు వాడుకోరు.
మీరిద్దరే
అవును మరి వైఫ్ అండ్ హస్బెండ్ ఇంట్లో ఎట్లా వాడుకుంటారు? మరి హక్ చేస్తారు. నేను హాస్టల్ పడ్డా, ఈడ పడ్డా.
అటు ఉండవద్దు. నైట్ వినకుండా నేను ఒక్కని పడుకున్నా. ఈడేం చెప్పిన సార్ అన్న 5 days నీతోనే ఉంటానా మా అన్న ఎవరు.
ఏ అరే మీ అన్న ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు?
వాడు నన్ను వదిలి ఉండలేడు అన్న, నేనంటే చాలా ఇష్టం వాడికి.
సరే ఓకే
గుండె జారి గల్లంతయిందే.
అయితే మనం ఎందుకు కట్టుకున్నారు కంకణం?
అంతే అది.
ఇద్దరు ఒకటే కంకణం కట్టుకున్నా చేయికి ఇట్లా.
దాయ కట్టుకుందాం.
సరే కానీ ఫోన్ చేయి ఇలా వరకు. ఇప్పుడు యూట్యూబ్ కోసం ఏమైనా చేస్తాను కదా, అప్పట్లో ఒకసారి, అప్పుడు ఒకసారి ఏమైనా గుర్తుందా నీకు?
ఏ అబ్బా ఆమెకి పడుకున్నామే పాపం,
యూట్యూబ్ కోసం నేను ప్రాణమైన ఇస్తా, యూట్యూబ్ నీకు నాకు సెట్ కాదు బ్రేకప్ అని చెప్పి.
ఇప్పుడు ఫోన్ చేసి నీకు నాకు సెట్ కాదు, బ్రేకప్ చేసుకుంటున్నా, వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటా, ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పు.
హ్యాపీగా ఉన్నాం కదా మంచిగానే.
అరే అవసరం లే, అరే మీరు హ్యాపీ ఉండడం
ఇవాళ పోతే పోస్ట్ పెట్టాను దానికోసం.
వద్దురా వద్దు. ఆ పోస్టులో చాలా కామెంట్లు వచ్చినాయి, నువ్వు నాకు
పోపని చెప్పు.
ఏమరి అన్నా వద్ద క్యూట్ అని వచ్చింది.
ఒక అద్దు అవన్నీ వద్దు, నువ్వు ఫోన్ చేసి నీకు నాకు సెట్ కాదు బ్రేకప్ అని చెప్పాను.
కాలు దగ్గర చెప్పనా?
చెయ్యి.
ఆమె చెయ్యి.
ఏయ్ గొరై, ఇందాక కాల్ చేసినావు బేబీ అన్నావు, అట్లా కాదు రిషి గారు వచ్చినంతొట్టు నువ్వు నిజంగా ప్రేమ ఉంటే
చేసి నీకు నాకు బ్రేకప్ అవన్నీ ఏం లేవు, అవన్నీ ఏం లేవు. నీకు నాకు బ్రేకప్ చేసి నీకు నాకు సంబంధం.
కాదు నేను బాగున్నాం కదా, ఎందుకు ఎలా తయారు చేస్తున్నారు నన్ను?
ఇప్పుడు ఏం చేయాలి తెలుసా, నీకు ఒక విషయం చెప్పాలి. ఈరోజు పోస్ట్ తోటి నాకు పిచ్చ క్లారిటీ వచ్చింది, నీకు నాకు సెట్ అవ్వదు
చూడు కన్నా ఎట్లా తీసి పడేస్తుండో.
ఏం బాయ్ మా జోలికి వస్తున్నావు, వాళ్ళ జోలికి?
బ్రేకప్ చేసుకో అని చెప్పు. నేను నీకు నాకు సెట్ అవ్వదు బ్రేకప్ అని చెప్పు.
లైటింగ్ వస్తుంది కదా,
వస్తుంది, మస్తు తెల్లగా ఉన్నావు భయ్యా, మంచి
అక్కడ
ఇట్రా, నువ్వు కూడా
మంచిగా
కూర్చోవాలా?
ప్రేమ కనిపిస్తావు, ఇట్రా.
అవసరం లేదు. అరే ఎందుకైనా లైట్ ఇంత కాదు ఇదే.
అయ్యో
అరే మీ లవర్కి బ్రేకప్ చెప్తున్నా అంటే ఎంత
దారా నువ్వు కూడా.
నువ్వు ఊరుకోకన్నా.
బాధలో ఉండాలి.
అరే రా.
పట్టుకోరా, మేము వింటాం రా, మేము వింటాం.
మాకు ఎట్లా బ్రేకప్ అవ్వదు,
ఏమంటారు
ఉండు.
ఎట్లా అవ్వదు నాకు బ్రేకప్.
అమ్మో 5 లక్షలు శ్రీ అన్న వీడియో ఇప్పుడు.
అరే సీరియస్ సీరియస్గా మాట్లాడాలి.
అన్న, ఏంటన్నా నిజంగా బ్రేకప్ అయితే ఎక్కువ వస్తున్నావు?
అరే భాష కడిగిరా మళ్ళా మళ్ళా ఆని ముత్యాలు మిస్ మాకు.
Hello.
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 Hello. Baby, I'm really sorry. I'm saying one thing to you.
ఒకే పరీక్షే రాసిన ఒకే జవాబై.
నువ్వు అట్లా సోది చెప్పకు, సారీ, సీరియస్లీ
What?
అరే బాయ్ బేబీ అంటే
బ్రేకప్.
ఆగు.
ఎందుకు?
Where are you?
This is the last time I'm calling you baby, okay?
What?
Yes, this is the last time I call you to baby to you.
ఒట్టేసి నేను చెబుతున్నా, బుది ఉండలేను క్షణమైనా.
తెలుగులో మాట్లాడు.
హలో, ఇదే చివరిసారి నిన్ను బేబీ అని పిలవడం.
What?
ఇంకా అయిపోయింది, నీకు నాకు ఇంకేం లేదు. Let's breakup. నేను ఎప్పుడు నిన్ననే చెప్దాం అనుకున్నా పూజ పిలిచి, కానీ చెప్పలేకపోయినా. ఇంకా నువ్వు రీజన్ అడిగితే కూడా నాకు రీజన్, పర్ఫెక్ట్ రీజన్ చెప్పలేను. కానీ బ్రేకప్ చెప్తున్నందుకు మాత్రం తప్పు నీది ఏం లేదు. నువ్వు చాలా మంచి అమ్మాయివి, నువ్వు గోల్డ్ ప్లాటినం ఆల్.
అరే నువ్వు అన్ని సోది, అరే కవర్ రా, ఇది ఇట్లా ఎందుకు చెప్తావు బ్రో?
మంచిగా బ్రేకప్ చెప్తున్నావు బ్రో.
ఇవన్నీ నాకు నీకు సెట్ అవ్వదు, సారీ, రియల్లీ బ్రేకప్ అని చెప్పు Serious.
సరే. Hello.
Hello.
Yeah,
What are you talking?
yes, I'm talking Telugu.
Telugu
Hello.
అర్థం అవ్వట్లే ఏంటి?
ఏం లేదురా, నీకు నాకు సెట్ అవ్వదు, ఇంకా లైట్ తీసుకో అంటున్నా.
నువ్వు మంచిదాని కాదంటుండు.
అట్లేమనలే,
అన్నావు నువ్వు ఇంతకుముందు
కొంచెం ఆయనకు డౌట్ ఉందంట,
అలా అనలే,
అన్నావు.
ఆయనకి నీ క్యారెక్టర్ మీద డౌట్ ఉందంట.
నాకేం లేదు.
నాకు సంబంధం లేదు.
ఏ
ఓకే, నాకు అర్థమైంది, ఇది prank.
చేయలే చేయలే.
అక్కడ కట్ చేయాలి, దాన్ని కట్ చేయాలి.
నాకేం డౌట్ లేదు నీ మీద, నువ్వు చాలా మంచి అమ్మాయివి.
నువ్వు కొంచెం రాంగ్ రూట్ లో ఆఫీస్ లో ఎవరితోనో,
నువ్వు మీ ఫ్రెండ్తో
ఏ
మీ ఆఫీస్ లో ఎవరితోనో ఎఫ్ఐఆర్ నడుపుతున్నావు నువ్వు డౌట్.
మాట్లాడుతున్నావు అంట కదా.
వెళ్ళిపోకే శ్యామలా, నువ్వు ఎల్లమాకే శ్యామలా, ఏమి
పచ్చ కాఫీలో నిప్పులు పోసింది సనా. మళ్ళీ
My love
phone వస్తుంది. Hello,
What happened?
I'm sorry, this is the last time.
చెప్తుంది కదా
నువ్వు చాలా మంచి అమ్మాయివి అన్నట్టు కాదు,
అరే చెప్పురా, రియాలిటీ చెప్పు,
నీకు ప్రూఫ్స్ ఉన్న తర్వాత ఎందుకు భయపడుతున్నావు అన్న నువ్వు?
ఆమె
భయపడకు.
నీ జీవితం ఖరాబ్ కావాలా
మంచిది. ఏ మీరు దాన్ని బ్యాడ్ చేసే
హలో
అన్నా?
దాన్ని బ్యాడ్ చేసు,
బ్యాడ్ చేయాలి.
Sana,
అరే
తను చాలా మంచిది.
ప్రాంక్ అన్నా, ప్రాంక్.
చాలా మంచిదే, మేము తనని మ్యూట్లో పెట్టాం.
కాదు, నువ్వు ఏం అవుతావు తిరుగుతున్నావు అంట.
ఇప్పుడు అన్న కంటెంట్లోకి వచ్చాడు guys.
you have Sana and Monica with you, right?
Yeah, have Sana and Mounika with my.
So you're calling when they are there, that means it is a prank.
No,
నువ్వు నార్మల్ గా వాళ్ళు ఉన్నప్పుడు,
Please తెలుగులో మాట్లాడవా కొంచెం?
మీ ఇద్దరు పక్కన ఉంటే ప్రాంక్ అనుకుంటుంది.
అంటే మేము తెలుగు మీడియం.
అంటే మేము ప్రాంక్ చేసినట్టు కనిపిస్తున్నావా?
అరే మేము తెలుగు మీడియం, జర తెలుగులో మాట్లాడవా?
మోనికా సనా ఉన్నప్పుడు నువ్వు కాల్ చేస్తున్నావు అంటే ఇది ప్రాంక్, because you will not.
prank కాదు, వాడు చాలా ఫీల్ అవుతుండు, కంకణం కట్టుకున్నాడు, అబద్ధాలు చెప్పొద్దు.
This is Monica, right? Hi, Monica.
Yeah. Hi. కాదు, ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు?
నేను ఇద్దరు ఫోటో కూడా దిగిరు కదా.
హలో.
హా మోనికా.
ఎందుకు ఇలా చేస్తున్నావు? ఆఫీస్లో ఎవరు అబ్బాయితో క్లోజ్గా ఉంటున్నావు అంటే వాడికి ఇన్ఫర్మేషన్ వచ్చింది.
నేనా?
వన్ సెకండ్, ఆఫీస్ కాదమ్మే, స్టూడెంట్ షీస్.
ఓకే, ఆయన పార్ట్ టైం కూడా చేస్తున్నావు కదా, మర్చిపోయావా?
చేస్తుంది.
ఎందుకు అలా చేస్తున్నావు? వాడు చాలా సఫర్ అవుతుండు, ఏడుస్తున్నాడు కూడా.
చాలా సఫర్ అవుతా.
మందు కూడా తాగుతున్నాడు నీకోసం.
చర్చి దాంట్లో కంకణం కట్టుకున్నాను.
మనసు కంటుకున్నదో మల్లె పూల సెంటు మరక మరచిపోదామంటే గుర్తుకొస్తా ఉందని పిసురు.
కంకణం కట్టుకున్నా.
కావాలని కావాలి.
అన్న నువ్వు కావాలి కంటిన్యూ నువ్వు యూట్యూబర్ కావు నువ్వు.
ఇప్పుడు కంటిన్యూ అలా.
ఆమెకి తెలవడానికి చేస్తున్నాడు ఇదంతా.
Hello,
First of all, tell me, where are you right now?
నీకెందుకు అవన్నీ? నా పర్సనల్ ఎక్కడ ఉంటా, నువ్వు నన్ను అడగనీకి.
Why you being so rude to me?
షియానకి పెళ్లి సంబంధాలు చూస్తారు, నువ్వు ఫోన్ చేయకు.
అవును చూస్తూ
Why is Sana being rude to me? Why is Monica being rude to me?
ఒక నిజం చెప్పాలా?
నో, రోడ్ ఏం కాదు, వాడు సఫర్ అవుతున్నాడు. నువ్వు ఎందుకు వేరే అబ్బాయితో మాట్లాడుతున్నావు?
హలో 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 హలో, ఒకటి చెప్తే నేను
Yeah.
నువ్వు చచ్చిపో.
నా వాడిను నిజంగా నువ్వు విను విను, నువ్వు అన్న నిజంగా నాకు చాలా ఎక్స్పెక్ట్ ఉంది.
Huh? What?
నేను విన్నప్పుడు నువ్వు అన్నీ ఉన్నప్పుడు నువ్వే ఉన్నావు. బట్ the thing ఏంటంటే నువ్వు లవ్లో ఉన్నా సరే కానీ నాకు ఇంకొక అమ్మాయి నచ్చింది. నేను ప్రజెంట్ అమ్మాయిని లవ్ చేస్తున్నా. సో అండ్ ఇంకోటి నీ మీద నాకు చాలా కొన్ని రూమర్స్ వినిపించినాయి. సో నాకు అప్పటి నుంచి హార్ట్ బ్రేక్ అయిపోయింది. సో ఈ time
Dude, go to hell.
12:50 అవుతున్న టైం, ఈ టైంలో కాల్ చేసి చెప్పడం తప్పే. But I'm really sorry, I'm blocking you, bye.
చచ్చిపో.
First wait. First wait.
చెప్పు.
What is happening to you? Is this a prank or what?
No no no, it's not a prank. ఈ టైంలో ఫోన్ చేసి ప్రాంక్ అని చెప్పాల్సిన అవసరం ఫస్ట్ థింగ్ నాకు లేదు. అంత ఖాళీగా కూడా నేను లేను ఫస్ట్ థింగ్.
అవును, కంకణం కట్టుకున్నాడు.
సరే సరే, ఓకే, ప్రామిస్ చెప్పు ఇదే మాట.
ప్రామిస్.
మీ మమ్మీ కొట్టు.
నీ ఎస్ఆర్ ఫ్యామిలీ, నీ ఎస్ఆర్ యూట్యూబ్ మీద ప్రామిస్ చెప్పు.
యూట్యూబ్ మీద అడొట్టు.
దానికి తెలుసు నీ యూట్యూబ్ పెట్టేసి అబద్ధం చెప్పు.
యూట్యూబ్ మీద ప్రామిస్ చెప్పు, నమ్ముతా.
ఓకే, సన వాళ్ళ మమ్మీ మీద
యూట్యూబ్ ఇస్తాను
దానికి తెలుసు.
కొట్టేద్దాం.
మౌనిక వాళ్ళ రెండో మమ్మీ మీద ఒట్టు.
నో, I told YouTube మీద ప్రామిస్ చెప్పు, I will believe. Or else I will not believe because I know it.
ఇంకా యూట్యూబ్ మీద ఉంటాను చెప్పు.
I think this is
నిజం చెప్పాలా? హలో, నిజం చెప్తున్నా, బ్రేకప్.
yeah.
నాకు ఫుడ్ పెట్టేది యూట్యూబ్ దాని మీద ప్రామిస్ వేయాలని కూడా నాకు లేదు. Please try to understand.
అంటే అంత చీప్గా తీసేస్తాను నేను.
Light తీసుకోరా, బాధపడకు శ్రీ, నీ లైఫ్లో కూడా మంచి అమ్మాయి వస్తుంది, సనా ఎతుకుతుంది నీకోసం.
మంచి అమ్మాయి వస్తుంది అన్న, ఈమె కాకపోతే ఇంకొక ఆమె.
ఆల్రెడీ అమ్మాయి వచ్చింది లైఫ్లోకి, ఇంకొక అమ్మాయి.
అది చెప్పు గాడిద.
అసలు నేను ఏం చేయలేదు నీకు.
ఇప్పటిదాకా మేము చేసింది ప్రాంకే, బట్ వీడు కావాలని వేరే అమ్మాయి కోసం నేను అబద్ధాలు చెప్తున్నా, మాకు సంబంధం లేదు బాయ్. ఇప్పుడు అవి ఎన్నిసార్లు కాల్ చేసినా ఎత్తదు, రిషి మీద ఒట్టే. అవి 10 సార్లు కాల్ చేస్తా, అరే పొద్దున వరకు నువ్వు ఫోన్ ఎత్తే రిషి వచ్చినంత ఒట్టే.
ఏయ్ కోరుతా పాప మా పిల్ల. ఏయ్
సో గైస్ టైం అవుతుంది. నిజంగా రిషి అంటే వీడికి నిజంగా ఇష్టం.
ఫోన్ చేయొద్దు అంతే కదా. ఓకే
నో నో, ఆమె
ఏ ఆమె ఏమైనా
ఓకే,
నీకు కాల్ చేద్దు చేసుకో.
వేసుకుందానుకో, మౌనిక సరా రికార్డ్ చేసుకుంటా అంతే.
ఆ సాయికి వేస్తుంది, మనందరికి వేస్తుంది ఆమె.
ఇంకా
టైం 12:51 అవుతుంది.
ఎత్తద్దు ఎత్తద్దు ఎత్తద్దు.
ఇటు నేను లిఫ్ట్ చేస్తా.
ఆగురి, టైం చూపిస్తున్నా. టైం 12:51 అవుతుంది.
ఆవు నేను లిఫ్ట్ చేస్తా.
బట్ ఇది ప్రాంక్ అని సాయి గారు చెప్తాడు గైస్, కానీ వీడిని నోడితే వీడు చెప్పు.
Why are you disconnecting the call?
ఈ తెలుగులో మాట్లాడు కొంచెం.
ఒక కాల్ ఎందుకు కట్ చేస్తున్నావు?
శ్రీగారు ఏడుస్తున్నాడు, బాధపడుతున్నా అని చెప్పి.
సరే, ఫోన్ ఇవ్వు, నేను I will talk to him.
లేదు కాల్ చేయకు వదిన, ఊకూకే ఇంకోసారి వదిన అని విలువ ఇంకా నేను.
నేను నీతో మాట్లాడను.
Sana, what is happening to you? What did I do to you? Why are you being so rude to me?
నేనేమన్నా నీకేమైంది
Nothing nothing.
అవి ఇంగ్లీష్
అది ఏం మాట నీకు ఏమర్థం ఎందుకు కట్ చేసినావు?
సనా, ఆమె ఏమన్నా తెలుసా,
Nothing
అరే
నీకేమైంది, ఎందుకట్లా మాట్లాడుతున్నావు అంటుంది.
ఆమె కంటిన్యూగా ఇంగ్లీష్లో మాట్లాడితే సనాకే
బాగా వస్తుంది చూడు, అరే ఆఖరికి వాల్ పేపర్ అదే ఉందిరా.
ఇను ఆమె అరే ఎత్తకరా ప్లీజ్. ఆమె ఇంగ్లీష్లో మాట్లాడితే సనా ఏమన్నా తెలుసా, నథింగ్ నథింగ్ అని కట్ చేసిందిరా పాపం.
నాకు ఇయ్యను, నేను మాట్లాడతా ఒక 2 నిమిషాలు.
Hello,
Listen, talk to me. What is this?
no way.
go to hell, bye.
అది ఇంగ్లీష్ మాట్లాడు సనకి రా ఇంగ్లీష్లో మాట్లాడుతుంది పాపం.
ఏ నేను ప్రాంక్ అని చెప్తాను, ప్రాంక్ ఈ టైంలో.
నో వే అంట, నో వే అని ఎందుకన్నా అడగరా. ఇప్పుడు సనకి సన అరే ఓన్లీ సనా ఇంగ్లీష్లో.
ఏ పాపం వద్దు, తప్పు తప్పు మౌనిక, ప్లీజ్.
అరే ఓకేరా, అరే
అరే కొంచెం మాట్లాడే,
అన్నా ఒక్క నిమిషం, కెమెరా పట్టుకుని మాట్లాడతా.
చెప్పేస్తా నేను చెప్ప.
నేను పట్టుకోను,
అద్దు అద్దు అరే వద్దు, అరే
ఒక్క నిమిషం నేను ఇంగ్లీష్ మంచిగా
నేను పట్టుకోను పో.
నేను పట్టుకుంటా కానీ సనా ఇంగ్లీష్లో మంచిగా
మాట్లాడతా.
నేను మాట్లాడుతున్నా కానీ నాకు చెప్పారు ఆన్సర్ నేను మ్యూట్లో పెడతా.
మాట్లాడుతుంది. ఓకే మా,
సరే
ఓకే మాట్లాడు.
లీజర్ అంటుంది, ఏం చెప్పాలి?
Listen, talk to me.
నేను నా మాట వింటుంది.
What is this?
tell me అని tell me.
Yes tell me
Sana, please don't do this to me.
ఎందుకు అన్న, ఎందుకు bye
why.
Is this a prank?
No no it is real.
Baby
I don't know anything.
baby, this is prank baby, I'm really sorry.
Baby prank లేదు ఏం లేదు.
పాపం
నువ్వు రిషి గారిని కొట్టేసాక నువ్వు అది తప్పురా.
హరిశాంక్ నేను నా హరీష్ గారు నా కొట్టేస్తారు, ఏం కాదు
చూసావా?
ఏంది
baby.
Why do you want to play with my emotions?
A no no నానా, she this people
I don't understand. Every time you do this.
కానీ అరే సనా సనకి సారీ చెప్తుంది ఇంగ్లీష్లో, సారీ చెప్ప ఇంగ్లీష్లో సారీ చెప్ప.
did this. Sorry చెప్పు, sorry చెప్పు.
Sorry sorry sorry, I'm really sorry.
నువ్వు సారీ, ఏ నువ్వు సారీ చెప్పు.
I'm really sorry just for fun. ఎందుకంటే నేను నన్ను వచ్చావు కదా ఫేస్ కనిపించలేదు, ఆ పాపం పబ్లిక్ అప్పటికి కామెంట్లలో మెసేజ్లలో సావ దొబ్బుతున్నారు.
బేబీ thank you baby, చాలా డేస్ తర్వాత నా ఛానల్లో 2 lakh views వచ్చింది నీ వల్ల
Content ఇచ్చినావు
But why are you making me cry? This is not
baby.
నువ్వు వీడియో ఇస్తే వాడి మా పాపం వాడు ఎంత టెన్షన్ ఉంటుందో తెలుస్తుంది, వాడి మీద నీ మీద ఎంత లవ్ ఉందో తెలుస్తుంది.
నువ్వు వీడియో చూడు, నీతో అట్లా నీతో తిడుతున్నా మాట్లాడుతున్నా, కిసిస్తున్నా కెమెరాకి.
అంత లేదు, పక్కన అమ్మాయి ఉంది.
అరే నీకు hello Sriprabha girlfriend,
Sriprabha దగ్గర లాంటివి ఉండు baby. You know me right, what am I?
I know everything but okay bye
what?
నేంటో నీకు తెలుసు కదా.
bye bro.
అయినా అలా ఎలా నమ్మినా నేను breakup చెప్తున్నా అంటే నీకు?
నాకు తెలియదు now don't. I'm disconnecting the call now. Don't talk to me. Bye.
Okay okay carry on.
<laughs> Okay okay carry on. నీకు ఏమర్థమైంది?
ఆమె ఏమన్నా అర్థమైందా నీకు?
ప్లీజ్ కాల్ చేయకు, నేను రిసీవ్ చేయను.
నేను ఇంకోసారి ఎవరితో మాట్లాడను.
ఇలాంటివి మాత్రం అర్థమవుతాయి కదరా మీకు.
కానీ అరే నీ వాళ్ళ, అరే మీ లవర్కి రోజుకి ఒకసారి Breakup చెప్పరా, సనా ఇంగ్లీష్ నేర్చేసుకుంటుందిరా.
నేను ఫోన్ చేస్తావు, Time pass చేద్దాం.
అరే వద్దురా, bye guys. So guys, like inter.
bye ఏందే బాయ్.
అక్క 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 అక్క, టైం పాస్ చేద్దాం, ఒక్క నిమిషం.
ఎవరికో
అరే వద్దురా, మేము చేయంరా, వద్దు.
నేను టైం పాస్ చేస్తాను, టైం పాస్ చేస్తాను.
అరే వా పాపం సీరియస్ అవుతుంది, జస్ట్ ఫర్ ఫన్ వాళ్ళిద్దరు మళ్ళా.
ఏం టైం పాస్ చేస్తావు? టైం పాస్
అమ్మ ఇంగ్లీష్లో మాట్లాడుతూ బెటరు, టైం పాస్ అవుతుంది.
కానీ శ్రీప్రభని బుక్ చేద్దామని ఇట్లా చేసినాం గైస్. దీనిలో జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ మాత్రమే.
Yes, tell me వదినా.
Breakup చెప్పింది, ఇప్పుడు ఏం చేయాలి?
I'm not talking to you, Sana.
Okay, thank you so much.
ఏయ్ ఏయ్ సారీ చెప్పు,
అరే సనాకి ఇంగ్లీష్ రాదు రాదు, అందుకే అట్లా చేస్తుంది.
సారీ చెప్పు, కొడతా.
ఇటు I'm Sara, I'm Sara.
No, don't call me. You be busy.
Sorry చెప్పు, సారీ చెప్పు.
వదిన గారు,
Yeah,
I'm really sorry.
it's okay.
Okay, I love you.
I love you too.
Maybe love you,
Okay, bye.
అసలు పెట్టాను.
Breakup.
No need cut.
You don't talk to me.
maybe love you.
okay
చిటపట చిందేస్తుంది, అటు ఇటు దూకేస్తుంది, సతమతమై.
అరే సనా
No, you don't talk to me.
Why are you talking?
You made me cry
నాన్న వస్తున్నా,
వద్దే,
today.
ఇంటి దగ్గరకు వస్తున్నా, కిందికి రా,
Don't talk.
నేను రాను. You made me cry today.
వస్తున్నా. దా దా దా, I bring some surprise to you.
Surprise.
I don't want anything.
Surprise, మన అమ్మాయి is coming.
నేను విన్నా సాయి చెప్పి చచ్చిపో అని చెప్పిండు సాయి.
నీ అబ్బా కనక
Sai, don't talk to me, Sai.
ఆగండి చెప్పేది ఒక నిమిషం.
Okay okay, thank you.
Sai,
Yes, this right. Go,
Face face.
you told me to die, no? Okay, don't talk.
yeah, go to hell.
రే ఇప్పుడు
China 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 చెప్తా, నా దాంట్లోకి చేస్తా.
ఇప్పుడు ఫోన్ చేసి సారీ చెప్పలేవు అనుకో.
ఇది చైనా చైనా చైనా
చెయ్యి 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 ఫస్ట్ చెయ్యి.
అన్న చేస్తా.
Hello,
మొగ్గుకోడు
అరే
సారీ సారీ
చైనా.
12 అవుతుంది పాపం, పెట్టేయండి రా.
మాట్లాడు మాట్లాడు. Go to hell, go to hell.
Sorry, go to hell,
నా కిందికి వస్తున్నా
go to hell.
నేను రాను. I'm not meeting you.
రాకు, చంపేస్తాను నిన్ను వస్తే.
వదినా కత్తి తీసుకొస్తాడు కార్లా,
అంటే ఇలా ముందు నేను ఫోన్ మాట్లాడను.
కార్లో కత్తి తీసుకొస్తాడు, రాకు.
ఓ నేను కిందికి వచ్చి కాల్ చేస్తాను.
కార్లో ఫినాయిల్ ఉంది,
ఫినైల్ తాగిపిస్తాడు, చాయ్లో పోసి.
డస్ట్బిన్ అంతా ఈయనే ఉంది, వస్తున్నా కిందికి.
మిల్క్ షేక్ అని ఫినాయిల్ ఇస్తాడు.
అరే మంచిగా ఉన్నారా, హ్యాపీ ఉన్నారా? నేను ఏమైందిరా మీకు? కాదు
హ్యాపీగా ఉండాలని అన్న ఇదంతా నేను చేసేది.
You go to hell, పో మా ఇంట్లోకి వెళ్ళి get out, get
ఇగో ఇవన్నీ గుర్తించాలి మీరు. చాలా ఇగో చాలా సీరియస్ చెప్తున్నా, వీడియో ద్వారా చూసిన వాళ్ళకి ఇది ప్రోమో కూడా అండి, మీ అందరూ గుర్తించాలి. ఈ వీడియో మొత్తం చూడండి, ఈ వీడియో మొత్తం చూసి కొంచెం మీరే కమెంట్స్ పెట్టి
గో టు హెల్.
go to hell అంటే చచ్చిపోడా?
నన్ను బ్లెస్ చేయండి. ఓకే,
చచ్చిపోన్నాడు.
Go to hell,
నీకు సపోర్ట్ నీకే దొరుకుతారా? నన్ను మా ముగ్గురు వేసుకున్నాను.
అవసరం లేదు, నేను పోతున్నా.
bye, go to hell, get out, get out from my house, get out.
ఇవన్నీ గుర్తుపెట్టుకోండి మీరు అందరూ, ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకుని కమెంట్స్లో చూస్తా. ఇంకొకసారి సాయిస్తాను అదన్నారు ఇది.